మూలగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా అయిన నేను jarpula ravindar. నాకు ఓటేసి ఈ జనాలు ఆదరించినందుకు ఎల్లెల్లగా వాళ్ళకు రుణపడి ఉంటాను. అందులో ఒకటి పార్టీగా puvvada Ajay Kumar గారు ఆశీస్సు మేరకు ఇది ఉన్నా కాబట్టి మీ జనాలను కూడా ఎప్పుడూ సేవ చేస్తూనే ఉంటానని అనుకుంటున్నాను. ఒకటి డ్రైనేజ్ సమస్య ఒకటి ఉంది. అది కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయిన దానికి చేయలేకపోయారు. ఇప్పుడు అది కూడా చేసి ఆ వాటర్ ఫ్లోటింగ్ వర్షాకాలం వచ్చేదానికి చూసి అది కూడా చేసి జనాలకు ఎల్లెల్లగా నాకు ఓటేసినకు కానీ ప్లస్ ఎవరైనా ఉన్న ఒక పెద్ద కొడుకుగా నేను ముందుకు వెళ్ళి వాళ్ళకందరినీ పనిచేసే కార్యక్రమంలో ముందు ఉంటా. ఇంకా ఏదైనా గవర్నమెంట్ అర్హులు ఉన్న వాళ్ళకు లబ్ధి పొందే వాళ్ళకు ఏదైనా చేయగలాలని నా పెద్ద సంకల్పం ఉంది. ఈ జనానికి ఎప్పుడు జనాలకు కానీ ఇక్కడ ఉన్న ఊర్లో నాయకులు కానీ ఎప్పుడు నేను అండదండగానే ఉంటా. ప్రజా సమస్యలు ఏది వచ్చినా నేను తిరస్కరించడానికి ముందుకు వెళ్ళిపోతా.